Hi friends, welcome back to Anand educational hub. Friends, so మన డిఎస్సి అభ్యర్థులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. సో ఏంటంటే రాబోయేటటువంటి మెగా డిఎస్సిలో ఇటు పదహారు వేల పోస్టులు ఉన్నా కానీ మనకి కొన్ని జిల్లాల్లో చాలా తక్కువ పోస్టులు అయితే ఉన్నాయి. సో ఎస్జిటి పోస్టులు అనేవి చాలా నామమాత్రంగానే ఇక్కడ విడుదల చేయడం అయితే జరిగింది. సో అందులో భాగంగా మనం చేసినటువంటి ధర్నాలు, నిరసనలు, ఇక ఇచ్చినటువంటి వినతి పత్రాలు కూడా అన్నీ వృధా పోలేదని చెప్పవచ్చు. సో ఎందుకంటే సో దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అనేది ఇప్పుడు రావడం జరిగింది. సో అదేవిధంగా డిఎస్సి కూడా మనకి త్వరలో రాబోతుందని మనకి కలెక్టరేట్ నుంచి కాల్ చేసి అయితే చెప్పారు. సో ఎందుకు చేశారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో చూద్దాం. అయితే వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఇక ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే సో మనకి ఇప్పుడు కలెక్టరేట్ నుంచి వచ్చింది కాల్ వచ్చిందని చెప్పాం కదా, అదేంటంటే మంగళగిరి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వెళ్ళడం జరిగింది. సో అక్కడ మనం ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ నాలుగు జిల్లాలకు సంబంధించి ఎస్జిటి పోస్టులు అనేవి తక్కువ ఉన్నాయి. సో వీటిని పెంచండి, మాకు మెగా డిఎస్సి అంటున్నారు కానీ మాకు పోస్టులు మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. సో దానిలో భాగంగానే పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వెళ్ళిన అతని అపాయింట్మెంట్ దొరక్క అతని యొక్క ఓఎస్డి కృష్ణతేజ గారికి కలిసి వినతి పత్రం అయితే అందించడం జరిగింది. సో దానికి సంబంధించి ఇప్పుడు అది పెట్టినటువంటి గ్రీవెన్స్ లో భాగంగా ఇప్పుడు రిప్లై అయితే రావడం జరిగింది మనకి మచిలీపట్నం కలెక్టరేట్ ఆఫీస్ నుంచి. సో ఏం చెప్పారంటే ఇచ్చినటువంటి వినతి పత్రంలో ఆధారంగా చేసుకొని దానికి మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయని చెప్పారు. ఇక మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా రాబోతుందని చెప్పడం అయితే జరిగింది. సో దీనివలన నాలుగు జిల్లాల ఎస్జిటి పోస్టులు పెరిగే అవకాశం అయితే కంపల్సరీ ఉంది ఫ్రెండ్స్. సో మనం ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని పరిగణలోకి తీసుకొని సో విద్యాశాఖలో చర్యలు చేపట్టడం అయితే జరిగింది. సో ఆ రోజు మనకి వచ్చినటువంటి గ్రీవెన్స్ నెంబరు ఇంకా దీనికి సంబంధించిన వెబ్సైట్ లో మనం కూడా ఆ స్టేటస్ అనేది చెక్ చేయొచ్చు. సో ఇక్కడ మీకు స్టేటస్ కూడా చూపిస్తున్నాను. So public grievance redressal system, దీంట్లో ఈ వెబ్సైట్లోకి వెళ్తే మనకి దీనికి సంబంధించిన నెంబరు అంటే గ్రీవెన్స్ నెంబరు ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేస్తే మనకి ఈ విధంగా స్టేటస్ అయితే వస్తుంది. సో అక్కడ మనకి గ్రీవెన్స్ స్టేటస్ వచ్చేసి రిడ్రెస్డ్ అని ఉంది, అంటే పరిష్కరించబడింది అని చెప్తున్నారు. అయితే ఏం పరిష్కారం చూపించారనేది మనకి ఫోన్ చేసి చెప్పారు. సో ఏం చెప్పారంటే పోస్టుల పెంపు కోసం మీరు ఇచ్చినటువంటి వినతి పత్రం సంబంధించి మేము పరిగణలో తీసుకున్నాం, దీన్ని పరిష్కరించబడుతుంది. సో త్వరలోనే మీకు నోటిఫికేషన్ వస్తుందని చెప్పారు. సంబంధించి ఇక్కడ మనం చూడొచ్చు, కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఈ గ్రీవెన్స్ స్టేటస్ లో మనం చూస్తే ఇక్కడ ఏమనుందంటే యాక్షన్ వచ్చేసి redressed enhance the S G T post in Prakasam, Nellore, Srikakulam, Anantapuram districts in Mega D S C twenty twenty-four is examined and he is informed that as per the need and availability of the vacancies in the district, the Mega D S C twenty twenty-four notification will be issued. So అక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్ని బేస్ చేసుకొని ఇక్కడ పోస్టుల పెంపు అనేది ఉంటుందని అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా ఈ మెగా డిఎస్సిని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి గవర్నమెంట్ ఈ నాలుగు జిల్లాల ఎస్జిటి పోస్టులు కూడా కంపల్సరీగా పెంపు అనేది ఉంటుంది. నిన్న కూడా మనకి క్యాబినెట్ లో సీఎం గారు మంత్రులకు వివరించడం జరిగింది. ఈ డిఎస్సి అనేది వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభంలోనే భర్తీ చేయండి అని వారికి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని గవర్నమెంట్ చాలా సీరియస్ గా తీసుకుంది. రాబోయేటటువంటి రోజుల్లో కంపల్సరీగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఈ మన ఎమ్మెల్సీ ఎలక్షన్స్, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఇవన్నీ కూడా వచ్చే మంత్ ఫిఫ్టీన్ వరకు కంప్లీట్ అవుతాయి కాబట్టి నోటిఫికేషన్ అనేది పక్క రావడమే జరుగుతుంది. సో మరొక అప్డేట్ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. సో వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఇక వీడియో యూజ్ అయ్యేటటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ప్రతి అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. Okay, thank you thank you for watching.